ఈ 6 అక్షరాలతో పేర్లు ఉన్న స్త్రీలు, వారి చుట్టూ ఉన్నవారు అదృష్టవంతులు. జ్యోతిషంలో కొన్ని అక్షరాలతో మొదలయ్యే స్త్రీలను అదృష్టవంతులుగా పరిగణిస్తారు. ఈ 6 అక్షరాలతో పేర్లు ఉన్న అమ్మాయిలు ఉండే ఇంట లక్ష్మీదేవి తాండవిస్తుంది. వీరి చుట్టూ ఉన్నవారికి కూడా అదృష్టమే వరిస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ 6 అక్షరాలతో ఉన్న పేర్లను ప్రారంభమయ్యే అమ్మాయిలను లక్ష్మీదేవిగా పరిగణిస్తారు. వీళ్ల కాళ్ల అడుగులు ఎక్కడ పడితే అక్కడ ఆనందం కలుగుతుంది. ఆ అక్షరంతో పేరు మొదలయ్యే అమ్మాయిలను చాలా అదృష్టవంతులుగా భావిస్తారు. వీరికి మంచి నాయకత్వ సామర్థ్యం ఉంటుంది. వీరు తెలివైన వారు. కష్టపడి పనిచేసే గుణం ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులు కాబట్టి నగదు కొరత ఉండదు. స అక్షరంతో పేరు మొదలయ్యే అమ్మాయిలు ధైర్యంగా, నిర్భయంగా ఉంటారు. వారు అనుకున్నది చేస్తారు. వారి జీవితంలో ఎప్పుడూ దేనికి లోటు ఉండదు. తమకే కాదు, తమ చుట్టుపక్కల వారు కూడా అదృష్టవంతులే. ల అక్షరంతో పేరు మొదలయ్యే అమ్మాయిలు క్షణంలో ఎవరినైనా తనువైపుగా మలుచుకుంటారు. వారికి భిన్నమైన ఆకర్షణ శక్తి ఉంటుంది. వీళ్లు ఇతరులకు సహాయం చేయడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు. లక్ష్మీదేవి ప్రత్యేక అనుగ్రహం వీరిపై ఉంటుంది. నా అక్షరంతో ప్రారంభమయ్యే అమ్మాయిలను అదృష్టవంతులుగా పరిగణిస్తారు. వారు తమ భర్తను అతిగా ప్రేమిస్తారు. ఈ మహిళలకు అత్తగారింట్లో చాలా గౌరవం ఉంటుంది. ట అక్షరంతో పేరు మొదలయ్యే అమ్మాయిలు నిజాయితీపరులు, అదృష్టవంతులు మరియు కష్టపడి పనిచేసే గుణం కలవారు. అత్తమామలకు ఆమె అదృష్టమని భావిస్తారు. భర్తకు ఆమె లక్ష్మీ అవతారం. అంటే జీవితంలో డబ్బుకు సంపదకు లోటు ఉండదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.